హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata TV ప్రేక్షకులందరికీ ఆ కాళభైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ viswaasai guruji. ముందుగా మన దేవాలయం, మన శక్తిపీఠంలో రేపు మహాలయ అమావాస్య, సెప్టెంబర్ 21 ఆదివారం. మహాలయ అమావాస్య అంటే మీ అందరికీ తెలిసిందే. పితృదేవతలకి మనం శాంతి కలిగించేటువంటి అమావాస్య. ముఖ్యంగా ఆదివారం నాడు ఈ మహాలయ అమావాస్య పడటం చాలా అదృష్టంగా భావించాలి. పితృదేవతలు శాంతింపు చేయాలి అంటే మనం మహాకాలభైరవ శాంతి హోమం మన పీఠంలో చేస్తాం. ఈ కాలభైరవ శాంతి హోమంలో పితృదేవతలకి పిండాన్ని తర్పణంగా, అంటే మనం నీటిలో కాకుండా ఇక్కడ అగ్నికి ఆహుతిగా ఇస్తాం. ఇవ్వటం ద్వారా గతించినటువంటి పెద్దలందరూ కూడా శాంతిస్తారని. ముఖ్యంగా పితృకర్మల దోషాల వలన మనకు అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏ పనైనా సరిగ్గా జరగకపోవటం, ఆటంకాలు ఎదురవటం, ఇంట్లో ఆడవారికి మనశ్శాంతి లేకపోవటం, ఎదుగుదల లేకపోవటం, ముఖ్యంగా సంతాన సమస్యలు కలగటం, ఇలా ఉన్నవారందరికీ కూడా పితృదేవతల యొక్క ఒక విధంగా చెప్పాలంటే వారి అనుగ్రహం తగ్గినట్లే. వారి అనుగ్రహం కలగాలి అంటే మనం ఈ కాళభైరవ శాంతి హోమంలో పాల్గొనాలి. అలాగే ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ప్రతి మనిషి పోయేటప్పుడు కాళభైరవ యాతన జరుగుతుంది. ఆ యాతనలో మనం సరిగా ఏమాత్రం ఇబ్బందులున్నా ఆ పితృదేవతలు కూడా సంతృప్తి చెందక వారి యొక్క మనస్సులన్నీ మన వైపే తిరుగుతూ ఉంటాయి. వారు చేరాల్సిన లోకాలకి చేరరు. అందువలన మీరందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి ఈ మహాలయ అమావాస్య, ఆదివారం వచ్చేటటువంటి అమావాస్య నాడు జరిగేటువంటి మన కాళభైరవ శాంతి హోమంలో పాల్గొని మీ పితృదేవతల పేర్లన్నిటికీ కూడా మనం ఇక్కడ ఆహుతిచ్చి, అలాగే ముఖ్యంగా ఆ రోజు మనం చేసే మరొక ప్రక్రియ ఏమిటి అంటే అన్నదానం. అసలు అన్నప్రసాద సేవ మీ పితృదేవతల పేరుతో మనం చాలామంది అనాథ పిల్లలకి, అలాగే రోడ్డు మీద ఉండే అనాథలకు అందరికీ కూడా అన్నప్రసాద సేవన చేస్తాం. తద్వారా కూడా పితృదేవతల యొక్క కరుణ కృప ఉండి మీ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. మరి ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు వివరాలు తెలియజేయబడతాయి. మరి మనం రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట.
మన వీడియోలు మీ అందరికీ నచ్చుతాయనే భావిస్తాను. మీ అందరూ ఒక లైక్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 10 మందికి షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మీన రాశి సెప్టెంబర్ 16 నుంచి 30 వరకు మీనరాశి వారికి ఎలా ఉంటుంది? అంటే మీకు చెప్పాలంటే మీలో ఉన్నటువంటి సమర్థత, పని చేయాలనేటువంటి సామర్థ్యం, ఇవన్నీ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చిపెడతాయి. అంటే మీలో క్యాలిబర్ ఉంది, డెడికేషన్ ఉంది, అందువల్ల బాగానే ఉంటుంది. ఆర్థికంగా కూడా కాస్త వృద్ధి చెందేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక పని పూర్తి కాదు అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు, కానీ చివరి నిమిషంలో సక్సెస్ అయిపోతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కూడా కలిసి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అయితే మీ లైఫ్ పార్ట్నర్ వారి యొక్క కెరీర్ మీద కూడా కొంత ఫోకస్ పెట్టేటువంటి పరిస్థితి. వారి కెరీర్ ఎలా ఉంది, వారి కెరీర్కి మీరు ఏం చేస్తే వారు డెవలప్ అవుతారు, ఇలాంటి సూచనలు చేస్తారు. వ్యక్తిగతంగా కూడా ఇన్వాల్వ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే కొన్నిసార్లు కొన్ని పనులు చేయడానికి ఇతరుల మీద ఒత్తిడి తేవటం, ఇతరులు ఇబ్బంది పెట్టడం చేయాల్సి వస్తుంది. మరి తప్పదు. కొంతమందిని బలవంతాన్ని కదిలిస్తే కానీ పొడిస్తే కానీ పనిచేయరు, పొడవాల్సి వస్తుంది, చేయాల్సిందే. అలాగే అనవసరమైన విషయాల్లో మాత్రం దూరమాకండి, లేనిపోని గొడవలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీ యొక్క ఎనిమీస్తో మాత్రం కాస్త హెడేక్స్ అయితే వస్తూ ఉంటాయి. వారికి ఏదో లెసన్ చెప్పాలనుకుంటారు, కానీ అనవసరమైన తలపోట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటారు. పాత రుణాలు చెల్లించడానికి కొంత ధనాన్ని అయితే వెచ్చిస్తారు. గతంలో తీసుకున్న రుణాలని తిరిగి చెల్లించే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే ఫలిస్తూ ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు ఉంటే వాయిదాలు అడగటమే చాలా మంచిది. ఇక వాహనాలు నడిపేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏమాత్రం అంటే నైట్ టైం అసలు వాహనం నడపొద్దు. దూర ప్రయాణంలో సెల్ఫ్ డ్రైవింగ్ అసలు పనికిరాదు. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా కాస్త సఫలమయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకునే వారికి అంత సానుకూలంగా లేదు. నిరుద్యోగులకు కూడా కాస్త లేటుగా ఉన్నాయి మీ ఫలితాలన్నీ. రాజకీయ నాయకులకైతే పర్వాలేదు, మీ ఇమేజ్ని కాపాడుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అది అలా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా ఏదైనా కొత్త ప్రాజెక్టులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే దానికోసం ఓవర్ టైం కూడా కాస్త పనిచేయాల్సి ఉంటుంది. కొంత ఒత్తిడికి అయితే గురవుతూ ఉంటారు. అలాగే పై అధికారుల సహాయ సహకారాలు కూడా మీ ప్రాజెక్టుల విషయంలో ఉంటాయి. వారితో కాకపోతే కొద్దిగా నిదానంగా వ్యవహరించాలి, మీ సహచరులతో కానీ పై అధికారులతో కానీ. ఇక వ్యాపారస్తులకైతే ఆశించిన లాభాలు అయితే కనిపించట్లేదు. పెట్టుబడి ఎక్కువగా ఉండటం, లాభాలు తక్కువగా ఉండటం.
అలాగే మన వ్యాపారాలు ఎక్కడో పెట్టడం, కస్టమర్స్కి అందుబాటులో లేకపోవటం, ఇలాంటి కొంత డిస్టర్బెన్స్ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే స్వయంగా వ్యాపారాలు చూసుకోలేకపోవటం కూడా కొంత ఇబ్బందికి అయితే ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే కలిసి రాదు. జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నష్టాలైతే చూడాల్సి వస్తుంది. షేర్ మార్కెట్ అయితే స్వల్ప లాభాలు అయితే ఉంటాయి. అలాగే కళారంగంలో వారికైతే కొంత ఈ టీవీ, సినీ ఇతర కళాకారులందరికీ అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకైతే పోటీ పరీక్షల్లో విజయం చాలా కష్టంగా ఉంటుంది. అంత విజయం అయితే అంత సులువు కాదు. మీరు జాగ్రత్తగా చదవాలి. 1కి 4 సార్లు చదివితే కానీ మీరు గుర్తుపెట్టుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బీపీ, హెడేక్ వంటి బాధలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీనరాశి వారికి అనుకూలమైన తేదీలు 20, 22, 29, 17, 24, 27 తేదీల్లో కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు రవి, కుజుడు. సూర్యగ్రహానికి సూర్యగాయత్రి, ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. కుజుడికి కుజగాయత్రి, ఓం భుజంగేశాయ విద్మహే వరుణేశాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి 18 సార్లు ఉదయం సాయంత్రం సంకల్పం చెప్పుకోండి. అలాగే ఈ రాశివారు కూడా ఏదైనా ఈ పితృదోషాల కోసం మనం చెప్పినటువంటి ఈ హోమంలో పాల్గొన్నట్లయితే పరోక్షంగా ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.